Hello beautiful people, welcome to my YouTube channel Grow with Anitha. ఏంటంటే ఈ వీడియోలో మనం పూలు కట్టడం ఎలా అని తెలుసుకుందామండి. జనరల్గా ఎప్పుడు మనం పూల మార్కెట్కి వెళ్తే పూలు కొంటాము. కొనేసి మామూలుగా పూలు రెగ్యులర్గా అయితే తొందర తొందరగా హడావిడికి మనకున్న టెన్షన్లో మనం అక్కడ కట్టేసిన పూలు పెట్టేసుకుంటాం. కొన్నిసార్లు అనిపిస్తుంది మనం కూడా ఈ పూలు కడితే బాగుంటుంది అని చెప్పి, అంటే జస్ట్ నార్మల్గా ఒక యాక్టివిటీ చిన్నది నేర్చుకుంటే బాగుంటుంది కదా అని సరదాగా చేస్తే మనకి యాక్టివిటీ దీనివల్ల మనకి మనీ సేవ్ అయ్యిద్ది. ప్లస్ కొంచెం మనకున్న ఈ బిజీ లైఫ్లో ఇలాంటి స్కిల్స్ అనేవి నేర్చుకోవడం వల్ల డబ్బుతో పాటు కొంచెం మన ఎనర్జీ, టైం అండ్ కూడా సేవ్ చేసుకుంటాము. అది ఎలా అంటే ఇప్పుడు పండగలకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, ఇంకా మనం వ్రతాలు, పూజలు ఇలాంటివి చేసేటప్పుడు ఎక్కువగా మనం పూలమాలనే కడుతూ ఉంటాము, మీకు తెలిసే ఉంటుంది. ఏంటంటే మ్యాక్సిమం అందరం వెళ్ళేసి ఆ టయానికి తొందరగా కొనేసి పెట్టేస్తాము. ఫస్ట్ మనం దీన్ని తీసుకునేటప్పుడు కొన్ని మినిమం అవసరం కదా, అలా దీనికి దారం, కొన్ని పుల్లలు, ఏదైనా పేపర్స్ are ఏమైనా ఆకులు అలాంటివి తీసుకోండి. ఎంతైనా ఫ్లవర్స్ మన చేత్తో మనం కట్టి మన జడలో పెట్టుకోవడం, లేదా దేవుడికి ఏమైనా స్వామివారికి, అమ్మవారికి ఎవరికైనా అలంకరించేటప్పుడు దానిలో మన ఈ చేత్తో కట్టిన పూలమాల అనేది సమర్పించినప్పుడు మన మనసుకు కలిగే ఆ హ్యాపీనెస్సే వేరండి. మనిషి అన్నాక కూసంత కళా పోషణ ఉండాలి కదండి. ఏం లేదండి, అలా మనకున్న 60 కళల్లో ఒక కళ అనేది మనం నేర్చుకోవాలి. అలా ఒక్కొక్కటి నేర్చుకుంటూ ఉంటే అవి 60 కళలు అవుతాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉండొచ్చు. సో మీకున్న స్కిల్స్ మీరు ఎలా పెడుతున్నారో నేను నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి ఈ స్కిల్ అనేది ఉపయోగపడుతుందని మీకు నేర్పిస్తున్నాను. నేను నేర్పించడానికి రెడీగా ఉన్నా, నేర్చుకోవడానికి మీరు రెడీగా ఉండండి. Let's get started. ఈ స్కిల్ అనేది నేర్చుకున్నాక వచ్చే కాన్ఫిడెన్సే వేరండి. సో మీకు ఆ కాన్ఫిడెన్స్ రావాలనుకుంటున్నారుగా, సో let's get started. ఏంటంటే 2 ఫ్లవర్స్ కనకాంబరాలు అవి తీసుకోండి, దారం కూడా దగ్గరికి తీసుకోండి. అలానే దారం తీసుకున్నారు కాబట్టి నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ 2 ఫ్లవర్స్ అనేవి కనకాంబరాలు అంతే తీసుకొని ఆ ఆర్డర్లోనే చేసుకోవాలి.
సో మీరు కూడా ఒకేసారి ఇన్ని ఫ్లవర్స్ మీ చేత్తో కట్టి పూలమాల అనేది దేవుడికి ఇవ్వడం, అమ్మవారికి సమర్పించడం కానీ, స్వామివారికి కానీ, లేదా మనమే సరదాగా మన చేత్తో కట్టుకొని అలా జడలో పెట్టుకొని వెళ్తే హ్యాపీనెస్సే వేరండి. చాలా హ్యాపీగా ఉంటుంది మనకి. ఎప్పుడైనా మన హ్యాపీనెస్ని మనమే క్రియేట్ చేసుకోవాలండి. ఇప్పుడు వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకూడదు. అంటే ఫ్యామిలీ మెంబర్స్తో మనం కలిసి సరదాగా ఏదైనా ఇలాంటి చిన్న చిన్న యాక్టివిటీస్ అన్నీ చేసుకుంటూ ఉంటే మన రిలేషన్షిప్స్, బాండింగ్స్ అనేవి కూడా చక్కగా ఉంటాయి. ఇలాంటి చిన్న చిన్న యాక్టివిటీస్ అలాగా మెయిన్గా మన అందరం కలిసి ఫ్యామిలీ మెంబర్స్ అలాగా గ్యాదర్ అయినప్పుడు సరదాగా చక్కగా నలుగురం కూర్చొని విడి పువ్వులు అలాగ తెచ్చుకొని ఇలాగా కట్టేసుకుంటే మనకి బాగుంటుంది. ఫస్ట్ వచ్చేసి ఈ ఫ్లవర్స్లో కొన్ని తీసుకొని మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మీరు పుల్లలతో ట్రై చేయండి. ఈ డైరెక్ట్గా ఫ్లవర్స్ తీసుకొని చేస్తే ఇవి కొంచెం డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి ఏవైనా ఆకులు కానీ చిన్న పుల్లలు ఇలాంటివి తీసుకొని ప్రాక్టీస్ చేయండి. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అంటారు కదండి. మనం ఏదైనా పని చేస్తూ ఉంటే అది ఆటోమేటిక్గా దానిలో మనం ప్రావీణ్యం పొందుతాం, అంటే అది ఒక స్కిల్లా అయిపోతుంది. సో మీరు కూడా నేర్చేసుకొని ఇంకొంతమందికి నేర్పించేసేయండి. ఇది కూడా ఒక కళే. మనం మార్కెట్కి చకచకా వెళ్ళి ఫ్లవర్స్ ముందు తెచ్చుకోవద్దండి. ఫ్లవర్స్తో కాకుండా నేను మీకు స్టార్టింగ్లో పుల్లలతో కట్టి చూపించాను కదా, వాటితో ట్రై చేయండి. నెక్స్ట్ ఈ ఫ్లవర్స్తో మీకు చూపించినట్టు కనకాంబరాలు రెండు ఇటు రెండు అటు అట్లా వేసి పట్టుకొని ఒకటి రొటేట్ చేసి ఇంకో రొటేషన్తో ఇలా తిప్పాలి. ఇంకా ఫ్లవర్స్ అనేవి తీసేసుకొని 2 అటువైపు 2 ఇటువైపు వేసేసుకొని రొటేషన్లో అలాగా కట్టేసేసేయండి వన్ బై వన్. సో డెఫినెట్గా మీకు కూడా వచ్చేస్తుంది.
మీరు కూడా టోటల్గా నేను ఎలా కట్టానో ఇంత పెద్ద పూలమాల మీరు కూడా డెఫినెట్గా కడతారు. సో దానికోసం కొంచెం ప్రాక్టీస్ అనేది కావాలి. ఏది వన్ డేలో రాదు కదండి, స్కిల్ అనేది కొంచెం టైం పడుతుంది. కాబట్టి నెమ్మదిగా ఫస్ట్ అయితే మీరు చిన్న పుల్లలతో స్టార్ట్ చేయండి. లేదా ఆకులు ఉంటాయి కదా బయట మనకి చెట్లు దొరుకుతాయి, అవి జస్ట్ అవి తీసుకొని కూడా మనం కనుక ట్రై చేస్తే వస్తుంది. ఫస్ట్ రెండు అటు ఇటు వేసి అలా రొటేట్ చేసి కట్టండి. ఇంకోటి మీకు ఏమైనా డౌట్ వస్తే బ్యాక్ వెళ్ళి ఒకసారి చూస్తే మీకు వీడియో అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఈ ఫ్లవర్స్ని చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. సో ఇలాగ రెండు ఫ్లవర్స్ అటు రెండు ఫ్లవర్స్ తీసుకున్నాం కదా. ముందు దారాన్ని కొంచెం ఇట్లా ముందుకనండి. ఫస్ట్ ఏదైనా పుల్లలు లేదా ఆకులు ఇలాంటివి తీసుకొని వాటితో ట్రై చేయండి. ఒకేసారి మీరు ఫస్ట్ అయితే ఫ్లవర్స్తో ట్రై చేయొద్దు, ఎందుకంటే బిగినర్స్ మిస్టేక్స్ అంటారు కదా, మన ఫ్లవర్స్ని మనం పాడు చేసుకోకూడదు కాబట్టి అలాగా వాటితో ఆకులతో ట్రై చేయండి. మరి మీరు ఈ యాక్టివిటీ అనేది నేర్చుకున్నాక కొంచెం డెఫినెట్గా అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా ట్రై చేశారు అండ్ మీకు ఎలా అర్థమైంది అని. ఒకసారి బ్యాక్ వెళ్ళి ఏమన్నా అర్థం కాకపోతే ఇట్లా ఓపెన్ చేసి పుల్లలతో కట్టింది స్టార్టింగ్లో ఉంది, ఒకసారి చూడండి, మీకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది. మీరొక్కలే కాదు, మీలాగా ఇంకొంతమంది నేర్చుకోవాలి అనుకుంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి డెఫినెట్గా. ఇంకా మరిన్ని అప్డేట్స్ ఏమన్నా కావాలంటే ఈ ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మెయిన్గా ఈ ఛానల్ అనేది మీకు రెగ్యులర్గా అప్డేట్స్ మీ హౌస్ హోల్డ్లో అవసరమయ్యే వాటి గురించి కానీ ఏదైనా తెలుసుకోవాలి అనే వాటికి నాకు తెలిసినవి కొన్ని అవన్నీ మీకు అప్డేట్గా ఈ వీడియోస్లో అనేవి నేర్పిస్తానండి. నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ వీడియోస్ చూసి నేర్చుకోండి. చూడండి ఎంత బాగుందో చూడ్డానికి. ప్రతి ఒక్కరిలో కొన్ని కొన్ని టాలెంట్స్ ఉంటాయి, కొన్ని కొన్ని స్కిల్స్ ఉంటాయి. మనకున్న టాలెంట్ స్కిల్స్ అవన్నీ మనం కరెక్ట్ వేలో వాడుకొని అవసరమైన వాళ్ళకి చెప్పుకోవడం వల్ల మనకి బాగుంటుంది, మిగతా వాళ్ళు కూడా నేర్చుకుంటారండి.
ప్రతి ఒక్కరికి కొన్ని స్కిల్స్, కొన్ని టాలెంట్స్ ఉంటాయండి. ప్రతి మనిషికి మనకున్న స్కిల్స్ మేబీ ఇంకెవరికైనా ఉపయోగపడవచ్చు. ఒకవేళ వాళ్ళు నేర్చుకోవాలనుకున్నప్పుడు మీ కంటెంట్ అనేది సెర్చ్ చేయొచ్చు. కాబట్టి మీకు తెలిసినప్పుడు యూట్యూబ్ కంటెంట్ని ట్రై చేసి మీరు కూడా మీ వీడియోస్ అప్లోడ్ చేసుకోండి. సో అలా అనుకుంటూ మనం వీడియో చివరి వరకు వచ్చేస్తున్నాం కదండి. మీకు దీనిలో ఏదైనా అర్థం కాకపోతే వీడియోని కొంతసేపు అలా కంటిన్యూస్గా చూస్తూ ఎలా చేస్తున్నాను అని ఒకదాని తర్వాత ఒకటి నెమ్మదిగా చూస్తే మీకే అర్థమవుతుంది. ఆటోమేటిక్గా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే వస్తుంది, నేర్చుకోవచ్చు. ఇదేంటంటే సరదాగా నలుగురు కలిసి కూర్చున్నప్పుడు ఏదైనా పండగలకు కానీ ఫంక్షన్లకు కానీ ఉపయోగపడుతుందండి. మెయిన్గా మనకు వచ్చే దసరా, దీపావళి, సంక్రాంతి, ఇంకా సంక్రాంతి రాబోతుంది కొత్త సంవత్సరం, అలాగా ఆ టైంలో ఈ కొత్త స్కిల్ అనేది మీరు నేర్చుకున్నారని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఫ్లవర్స్ అనేవి ఇలాగ దగ్గరికి కొన్ని తీసుకొని కట్టేటప్పుడు మనకి కొంచెం నెమ్మదిగా వన్ బై వన్ కట్టుకుంటూ ఉంటే అది కూడా గుత్తగా వస్తాయండి. వరుసగా చేసుకోవడం వల్ల అలాగా రొటేట్ చేసుకొని కట్టుకోండి. ఇవనేది ఇలాగా కొన్ని ఫ్లవర్స్ అనేవి నెమ్మదిగా కొంచెం కొంచెంగా కట్టుకుంటూ ఉంటే అయిపోతుంది. ఒకసారి కొంచెం ఏంటబ్బా ఇన్ని ఉన్నాయి ఇంకా అవ్వట్లేదు అని కూడా అనిపిస్తూ ఉంటుంది. ఆటోమేటిక్గా మనం కడతా ఉంటే అవి అవుతూ ఉంటాయి. మెయిన్గా కనకాంబరాలకి కొంచెం టైం పడుతుంది, నెమ్మదిగా స్లోగా కట్టాలి కదా. ఇవి చూడడానికి తక్కువగా అనిపిస్తాయి, బట్ టైం పడుతుంది, నెమ్మదిగా నేర్చుకోండి. ఇంకో మెయిన్ ఇంపార్టెంట్ టిప్ చెప్పడం మర్చిపోయండి, సో తెలుసుకోండి. ఏం లేదు, మేబీ కొంతమందికి తెలిసే ఉండొచ్చు. మనకి పండగల టైంలో ఎక్కువ సంక్రాంతి, దీపావళి, దసరా, క్రిస్మస్, లేకపోతే ఏదైనా ఎనీ ఫెస్టివల్స్ అప్పుడు ఫ్లవర్స్ రేట్లు తెలిసిందే కదండి, ఆకాశం అందేస్తాయి ఆ రేట్లు. కాబట్టి ఒక 2 డేస్ ముందు మనం ఫ్లవర్స్ని స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న అవి నీట్గా ఉంటాయి. ఎందుకంటే ఆ రోజు రేట్లు కొండెక్కేస్తాయి. కాబట్టి నాకు తెలిసి నా సైడ్ నుంచి నేను ఇచ్చే చిన్న tip, so you can take that. 10 sets అనేవి ఇలాగా అరేంజ్ చేసుకొని దగ్గరికి పెట్టుకొని కట్టుకోవడం వల్ల కూడా టైం అనేది సేవ్ అవుతుంది. కొంచెం మనకి ఆలోచించి చించి చేసేది కూడా తగ్గుతుంది. కాబట్టి నా సైడ్ నుంచి ఇది కూడా ఇంకో సజెషన్. వన్ బై వన్ ఇలాగ ఒక 10 అనేవి పేర్స్ పెట్టుకొని అలాగా కంటిన్యూస్గా కట్టుకోవడం వల్ల ఫ్లవర్స్ అనేవి కొత్తగా కొంచెం దగ్గరికి వస్తాయండి. ఈజీగా కూడా అవుతుంది వర్క్. వరుసగా కంటిన్యూషన్ మనం ఒక 10 పేర్స్ ఇలాగ 10 సెట్స్ అనేవి పెట్టుకోవడం వల్ల ఈజీగా మనం కట్టుకోవచ్చు. మనకి టైం అనేది కూడా సేవ్ అవుతుంది. వరుసగా వన్ బై వన్ పెట్టేసుకొని అలా కూడా ట్రై చేయండి. Thank you. Subscribe for more updates. Grow with Anitha. You can learn new skills, new updates. ఏదైనా ఉంటే మీకు ఈజీగా తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ గురించి subscribe to my channel Grow with Anitha. Thank you for watching my channel.